వద్దిపట్ల గ్రామం పలుగుతండకు సంబంధించి బాలాజీ నాయక్ అనే పర్సన్ని మనం అరెస్ట్ చేసిన తర్వాత ఇతనికి సంబంధించిన ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్, అంటే జనాలకి అధిక రేట్ల మీద వడ్డీ ఇస్తున్నామని చెప్పేసి జనాల దగ్గర నుంచి మనీ కలెక్ట్ చేసుకొని ఆ మనీ అంతా కూడా మళ్ళీ ఓన్లీ వడ్డీ కట్టడానికి వాడుకొని ఎక్కడ కూడా ఇన్వెస్ట్మెంట్లు చేయకుండా జనాల్ని మోసం చేసిన క్రమంలో మనము లాస్ట్ వీక్ 4 కేసులు కట్టడం జరిగింది. దాని తర్వాత అడిషనల్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఏఎస్పీ దేవరకొండ, ఇంకా మూడు సిఐ మల్లెపల్లి, నాంపల్లి, డిండి సిఐ గారి వీళ్ళ టీమ్స్తో మనము సపరేట్గా టీమ్స్ ఫామ్ చేసి ఈ నెట్వర్క్ ఇంకా ఎంతవరకు వెళ్తున్నది, ఎంతమంది బాధితులు ఉన్నారు, ఎంతమంది ఏజెంట్లు ఉన్నారు, ఇవన్నీ కూడా వర్కౌట్ చేయడం జరిగింది. ఆ రోజు మనము ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత, ఎఫ్ఐఆర్ కట్టిన తర్వాత ఆ రోజు నుంచి ఇప్పటి వరకు సుమారు 300 మంది బాధితులు మనకి పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మనకి సబ్మిట్ చేయడం జరిగింది. అయితే అదే క్రమంలో అదే ఊరికి చెందిన మధు అనే పర్సన్ని, రమావత్ మధు అనే పర్సన్ని మనము ఇవాళ పట్టుకొని రిమాండ్ చేయడం జరిగింది. ఇతను కూడా బాలాజీ నాయక్ ఏ విధంగా బిజినెస్ చేసినాడో అతని దగ్గర నేర్చుకొని అతని దగ్గర ఫస్ట్ ఏజెంట్గా పనిచేసి తర్వాత నేనే సొంతంగా నడుపుతానని చెప్పేసి ఆయన దగ్గర నుంచి మళ్ళీ సపరేట్ అయిపోయి ఇతను కూడా బాలాజీ నాయక్ ఎంత మనీ చేసినాడో అంతవరకు ఇతను కూడా సేమ్ అంత అమౌంట్ జనాల నుంచి కలెక్ట్ చేయడం జరిగింది. అయితే ఇతనికి ముగ్గురు బావలు, వీళ్ళు బినామీలుగా యాక్ట్ చేసుకుంటూ వీళ్ళ పేరు మీద ప్రాపర్టీస్ అవన్నీ కొనడం జరిగింది. ఇతను కొంతవరకు మనీ తీసుకొని రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయడము, లేకపోతే హైదరాబాద్లో ఒక పబ్ అంటే ఒక బార్ అండ్ పబ్ మీద ఇన్వెస్ట్ చేసినాడు, ఓ 2 స్పా సెంటర్లు నడిపినాడు, అదేవిధంగా ఒక సిమెంట్ ఫ్యాక్టరీ కొన్నాడు అని చెప్పేసి ప్రిలిమినరీగా మనకి ఇన్వెస్టిగేషన్లో తెలుస్తున్నది. దానికి సంబంధించి మనం డాక్యుమెంట్స్ కూడా మనము సీజ్ చేయడం జరుగుతున్నది. అదేవిధంగా కొన్ని రియల్ ఎస్టేట్ వెంచర్స్ కూడా చేసినాడు అని చెప్తున్నాడు, అది కూడా మనం డాక్యుమెంట్స్ అన్నీ కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఈ అబ్బాయి కూడా 10th fail అయిన తర్వాత ఏదో ఒక కంపెనీలో డిస్ట్రిబ్యూటర్గా పనిచేసి మళ్ళీ అక్కడ నుంచి బాలాజీ నాయక్ దగ్గర ఏజెంట్గా పనిచేసి సొంతంగా ఈ విధంగా జనాల నుంచి డబ్బులు తీసుకొని మోసం చేయడం జరిగింది. సిమిలర్ మోడల్స్ ఆపరాండిలో సుమారు 10 నుంచి 20% అంటే ఇతను 15 నుంచి 18 రూపీస్ ప్రామిస్ చేసినాడు చాలామందికి. అయితే లాస్ట్ 6 మంత్స్ నుంచి ఎవరు ఇన్వెస్ట్మెంట్ చేయకపోయేసరికి ఆ ఇంట్రెస్ట్ కట్టలేక ఇప్పుడు చాలా వరకు అబ్స్కాండింగ్ ఉండేది, అతను మనం పట్టుకున్నాము. అదేవిధంగా ఇవాళ